అందరికీ జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఒక విశిష్టమైన ఒక గొప్ప విషయం గురించి తెలుసుకుందాం. మనము మామూలుగా ధ్యానం చేసేది రోజులో ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ మనము ఎప్పుడైతే బ్రహ్మ ముహూర్తము అంటే ఉదయము మూడు గంటల నుంచి మొదలుకొని ఉదయము ఆరు గంటల లోపు సూర్యోదయానికి ముందుగా మనం ఎప్పుడైనా మెలకువ వచ్చినప్పుడు మనము రోజుకు ఒక పదిహేను నిమిషాలు ధ్యానం చేసినట్లయితే మన యొక్క శక్తి అనేది మామూలుగా ఒకసారి కంటే వంద రెట్లు అనేది శక్తి పెరుగుతుంది, ఆ యోగ శక్తి. ఆ విధంగా మన యొక్క స్పీడ్ని మామూలుగా వన్ జీ టూ జీ కాకుండా ఒక డైరెక్ట్ సిక్స్ జీ నెట్వర్క్లో మనం ఎట్లా వెళ్తే హండ్రెడ్ ఎంబీపీఎస్ థౌజండ్ ఎంబీపీఎస్లో మనం డాటా అనేది ట్రాన్స్ఫర్ అవుతుందో, అదేవిధంగా మామూలుగా one one G two G కాకుండా డైరెక్ట్ సిక్స్ జీలో మనం వెళ్ళాలంటే ఖచ్చితంగా మనము బ్రహ్మ ముహూర్తంలో లేచి, లేకుంటే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వచ్చినప్పుడు అప్పుడు మనము ధ్యానము కానీ యోగము కానీ చేయాలి. ఆ విధంగా చేసినైతే మన యొక్క నెట్వర్క్ అనేది సిక్స్ జీ కంటే ఎక్కువ స్పీడ్లో కూడా ప్రయాణం చేస్తుంది. అప్పుడు మన యొక్క శక్తి కూడా మామూలు శక్తి కంటే ఒక పది రెట్లు ఎక్కువగా మనకు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయం లోపల మనము ఎప్పుడు మెలకు వచ్చినా కూడా ధ్యానం చేయండి ఒక పదిహేను నిమిషాలు. లేకుంటే మీరు అలారం అయినా ఏదైనా పెట్టుకొని మెలకువ వచ్చేటట్టు చేసుకొని ఒక్క పది నిమిషాలు బ్రహ్మముహూర్తం లోపల మీరు ఆ భగవన్నామ స్మరణ చేస్తే, ఆ భగవంతుని యొక్క కీర్తన చేస్తే మీ లోపల అద్వితీయమైన శక్తి అనేది పెంపొందుతుంది. మీ మనస్సు ఎట్లా ఉంటుందో అప్పుడు చూసుకోండి, ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అప్పుడు ప్రకృతిలోని అన్ని శక్తులు కూడా శాంతంగా నిద్రిస్తూ ఉంటాయి. మీరు మీ మనస్సు మాత్రమే మేల్కొని ఉంటుంది. ఆ మనస్సులో ఎటువంటి అలజడి ఉండదు. కేవలం భగవన్నామ స్మరణ మాత్రమే మీకు రిసౌండింగ్గా శబ్దం అనేది వినిపిస్తూ ఉంటుంది. అటువంటి సమయం లోపల మీరు ధ్యానం చేస్తే ఏ విధంగానైతే నిశ్చలంగా ఉన్నటువంటి నీటిలో ప్రతిబింబం స్పష్టంగా ఏర్పడుతుందో, అదేవిధంగా బ్రహ్మముహూర్తం లోపల మీరు చేసే ధ్యానం వలన మీ యొక్క ఆత్మశక్తి అనేది నిశ్చలమై అప్పుడు మీ యొక్క ఆత్మ యొక్క సందర్శన జ్ఞానయోగం అనేది పెరుగుతుంది. అప్పుడు మీ లోపల అద్వితీయమైన శక్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరు చేయాలని మీకు ఒక సూచనగా నేను చెబుతున్నాను. అందరికీ జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.